కార్తీక మాసం స్పెషల్ అయిన ఆవు నెయ్యి బొడ్డొత్తు దీపాలని ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా ఎటువంటి chemicals వాడకుండా స్వచ్ఛమైన నెయ్యితో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తా. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, తక్కువ ఖర్చులో ఎక్కువ దీపాలు.
అండి నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ రోజు నేను మీకు కార్తీక మాసం స్పెషల్ కదా మనకి, రోజు పొద్దున్న సాయంత్రం దీపారాధన చేస్తూ ఉంటాం, గుళ్ళోకి వెళ్ళి దీపాలు వెలిగిస్తూ ఉంటాము. ఆవు నెయ్యితో దీపాలు ఎక్కువగా వెలిగిస్తారనమాట కార్తీక మాసంలో. అయితే ఆవు నెయ్యితో చిన్న బొడ్డొత్తుల దీపాలు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ బొడ్డొత్తులు తీసుకున్నానండి, కనిపిస్తున్నాయి కదా బొడ్డొత్తులు. నేను ఇంట్లో తయారు చేసుకున్న ఆవు నెయ్యి అనమాట. ఎందుకంటే మా దగ్గర ఆవు ఉంది, దాని పాలు సేకరించి పెరుగు నుంచి తీసిన వెన్న అనమాట, మీగడ నుంచి తీసిన వెన్న తయారు చేసుకుని ముందే పెట్టుకున్నా. ఒక హాఫ్ కేజీ అయితే రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి పచ్చకర్పూరం కావాలండి. పచ్చకర్పూరం వేస్తే మంచి స్మెల్ వస్తుంది దీపారాధన చేసినప్పుడు, దీపం కూడా చాలా బాగా వెలుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్ మౌల్డ్ అనమాట. నేనైతే ఈ డిజైన్లో తీసుకున్నా, ఫ్లవర్ డిజైన్లో బాగుంటుందని చెప్పేసి. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. మరి మనం స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఇక్కడ నెయ్యిని మనం చేసుకోవాలన్నమాట, డైరెక్ట్గా కాకుండా డబల్ బాయిలింగ్ మెథడ్ అయితే ఉంటుంది కదా, అలా చాక్లెట్ని ఎలా అయితే మెల్ట్ చేసుకుంటామో డబల్ బాయిలింగ్లో అలా అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకొని స్టవ్ పెట్టి గ్యాస్ మీద పెట్టి నీళ్లు పోసి పెట్టాను. దీన్ని ఈ నెయ్యిని మనం కరిగించుకోవాలి. ఈ డైరెక్ట్గా హీట్ చేస్తే కలర్ చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే ఆల్రెడీ మనం నెయ్యిని పర్ఫెక్ట్గా కాసుకుంటాం కాబట్టి ఆ ప్రాబ్లం లేకుండా ఇలా డబల్ బాయిలింగ్లో అయితే హీట్ చేసుకుందాం.
ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని తర్వాత అవి వేడైన తర్వాత మనం ఏ నెయ్యి అయితే దీపంగా తయారు చేసుకోవాలనుకుంటున్నామో ఆ నెయ్యిని ఆ గిన్నెలో పెట్టేసి డబల్ మెథడ్ అండి, డబల్ మెథడ్లో చేయాలన్నమాట. అంటే కరిగించాలి. ఇలా కరిగిన తర్వాత మాత్రమే మనం మనకి ఎంత కావాలో అంత తీసుకొని మిగిలిన నెయ్యిలో మనం కర్పూరం అయితే వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. నెయ్యి మనకి ఈ వేడి నీళ్ళ వల్ల సన్నగా కరగడం అయితే స్టార్ట్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి ఎంత నెయ్యి కావాలనుకుంటున్నామో అంత పక్కకైతే తీసుకుని పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పచ్చకర్పూరం పౌడర్గా చేసి ఇందులో వేస్తున్నాం అనమాట. దీపం కూడా చాలాసేపు వెలుగుతుంది, ప్లస్ మంచి స్మెల్ కూడా వస్తుంది. పచ్చకర్పూరం వేయడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇల్లు కూడా మంచి స్మెల్ అయితే ఉంటుందన్నమాట. మనం తులసమ్మ దగ్గర దీపారాధన చేసిన, ఇంట్లో చేసిన, ఇది ఒక్క 5 నిమిషాలు కరిగిన తర్వాత మనము చాక్లెట్ మౌల్డ్ తీసుకొని అందులో అయితే వేసేసుకుందాం. ఈ మౌల్డ్ నేను మీషోలో బుక్ చేశాను. నేను ఇంతకుముందు ఇందులో చాక్లెట్స్ కానీ అలాంటివి ఏమీ చేయలేదు. దేవుడి కోసం దీపాలు చేయాలని చెప్పి బుక్ చేసుకున్నాను అనమాట. చాలా అంటే తక్కువ ప్రైస్లోనే దొరికింది. ముందుగా నెయ్యి వేసుకోవచ్చు, లేదు అంటే ఒత్తు కూడా వేసుకొని డైరెక్ట్గా మనం పెట్టుకోవచ్చు అనమాట. కాకపోతే ఒత్తు కిందికి అయ్యే పక్కకి పడిపోతుందండి మనం నెయ్యి వేసిన తర్వాత. అలాంటప్పుడు ఏం చేయాలంటే కింద పువ్వుని విడదీ ఒత్తులన్నీ పెట్టేసుకున్న తర్వాత నెయ్యినైతే కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మీకు ఒకవేళ ఒత్తు కానీ సైడ్కి వంగినట్టు కానీ జరిగినట్టు కానీ కనిపించింది అనుకోండి, కింద ఏదైతే మనకి బొడ్డు ఉందో దాన్ని కొంచెం విడిగా చేసి పెట్టండి. అప్పుడు మీకు ఒత్తు అనేది కిందకి బెండ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇలా కింద కొంచెం లూజ్ చేసి, కింద బొడ్డులా ఉంది కదా, ఆ బొడ్డుని ఇలా లూజ్ చేసి పెడితే మనకి కింద పడిపోయకుండా బ్యాలెన్స్ అయితే ఆగుతుందన్నమాట ఒత్తు. వీడియోలో చూపించిన విధంగా చేసి పెట్టుకోండి. మొత్తం అన్నిటినీ ఇలాగే కింద మనకి లూజ్ కొంచెం బొడ్డు కింద గట్టిగా ఉంటుంది కదా, మనకి బ్యాలెన్స్ ఆగుతుందనమాట. ఇలా చేయడం వల్ల సైడ్కి ఒరిగిపోకుండా ఉంటుంది. ఒకవేళ మనం నెయ్యి వేసిన తర్వాత కూడా సైడ్కి వచ్చిందంటే దాన్ని మధ్యస్థంగా చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఏంటంటే ఒత్తు మనకి సైడ్కి వచ్చేస్తుంది వంగినట్టు, అలా కాకుండా ఉండడం కోసం అలా అనమాట. ఇలా అయితే చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే like and share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అన్నిటిని అలాగే పెట్టుకోవాలండి. పెట్టుకొని కింద అయితే తీసి పెట్టేసుకున్న తర్వాత నెయ్యి అయితే వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అందులోకి ఇవి బొడ్డొత్తులు కాబట్టి నెయ్యిని ఎక్కువ పీల్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది దూది అనేది కింద ఎక్కువ ఎక్కువ భాగంలో ఉంటుంది కదా, కింద రౌండ్ బాల్లా ఉంటుంది కాబట్టి ఎక్కువ నెయ్యిని పీల్చుకుంటుంది. మనం పోసిన వెంటనే పీల్చేసుకుంటుంది. మళ్ళీ కొంచెంగా వేసుకొని పెట్టుకోవాలి. అన్నిటినీ అలా వేసేసుకోవాలండి. ఒత్తులన్నీ వేసిన తర్వాత కింద పచ్చకర్పూరం బాగా కలిగిన తర్వాత మనం కొంచెం కొంచెంగా నెయ్యినైతే వేసుకుంటూ ఉండాలి. చూడండి, వేసిన వెంటనే బొడ్డొత్తు అనేది దగ్గరగా పీల్చేసుకుంటుంది కదా, కింద బొడ్డు అనేది పెద్దగా ఉండడం వల్ల అలా లాక్కోవడం జరుగుతుంది. మళ్ళీ బొడ్డు ఏంటి అని అనుకోకండి, మేము వీటిని బొడ్డొత్తులు అని పిలుస్తాం అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. ఎవరు ఎక్కడ ప్లేస్లో ఉంటే దాని పిలుపు అనేది మారుతూ ఉంటుంది. మేము వీటిని బొడ్డొత్తులు అని పిలుస్తాం. మీరేమని పిలుస్తారో కామెంట్ చేయండి. చూడండి, వేసిన వెంటనే లాగేసుకుంటుంది కదా, సైడ్ కూడా ఒరుగుతున్నాయి. వీటిని అన్నిటినీ సమానంగా మధ్యలోకి ఉండే విధంగా పెట్టుకోవాలి. అన్నిటినీ ఇదే విధంగా పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత కూడా ఒక 5 నిమిషాల తర్వాత చెక్ చేసుకొని సమానంగా మధ్యలో ఉన్నాయో లేదో చెక్ చేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది.
చాలా ఈజీ అండి. అసలు బయట కొనుక్కునే పనే లేదు. అదే అమౌంట్ పెడితే మనం అక్కడ మనం 10 ఒత్తులు కొనుక్కుంటే ఇంటి దగ్గర మనం 100 ఒత్తులను చేసుకోవచ్చు. అందులో chemicals ఉంటాయి. మన ఇంట్లో చేసుకున్న వాటిలో chemicals ఉండవు. ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి. వీటిని ఒక 1 అవర్ డీప్ ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టడం వల్లే గడ్డ కడుతుందండి. ఎందుకంటే మనం ఇక్కడ కొవ్వొత్తుని కానీ ఏది వేయట్లేదు కాబట్టి డీప్ ఫ్రిడ్జ్‌లో కంపల్సరీ పెట్టాల్సిందే. పెడితేనే ఇది అవుతుంది. చూసారా గంట తర్వాత ఎంత బాగా వచ్చినాయో చూడండి. నేను ఇంకొకటి ఫ్లవర్ డిజైన్‌లో తీసుకున్నాను కాబట్టి చూడడానికి చాలా అందంగా సూపర్‌గా కనిపెడుతున్నాయి. ఒత్తు కూడా చాలాసేపు కాలుతుందండి మనకి. ఎందుకంటే నెయ్యి అనేది మనం ఎక్కువ వేసుకున్నాము. చిన్న చిన్న ట్రే కాదనమాట. మనకున్నది మధ్యలో ఉన్నది చాలా పెద్దది కాబట్టి ఎక్కువసేపు మినిమం ఒక 5-6 అవర్స్ ఈ దీపం వెలిగితే వెలిగే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. మనం మౌల్డ్ చిన్న సైజు తీసుకుంటే మనకేంటంటే తొందరగా కొండెక్కిపోతాయి. మనం పెద్ద మౌల్డ్ సైజ్ పెద్దది కాబట్టి ఎక్కువసేపు ఉంటాయి. చూడండి ఎంత బాగుందో, సిలికాన్ మౌల్డ్ కాబట్టి కరెక్ట్గా భలే వచ్చినాయి. చూడండి డిజైన్ కింద ఫ్లవర్ లాగా వచ్చిందనమాట. మనం చిన్న దీపాన్ని కుందుని కానీ తీసుకొని అందులో పెట్టేసుకొని దీపారాధన చేసామంటే భలే అవుతుంది. ఇంకొకటి గమనించాల్సిన విషయం ఏంటంటే ఇందులో మనం కొవ్వొత్తిని కలపట్లేదు కాబట్టి.